Hello friends, welcome to Venkat Don. ఈరోజు వీడియో ఏంటంటే, ఇదో ముందు కూర్చోన్నాడు కదా మా ఫ్రెండు, వీళ్ళ ఇంట్లో లవ్ బర్డ్స్ ఉన్నాయి. ఆ వీడియో తీద్దాము. అవి ఎలా ఉన్నాయి ఇంతవరకు నేను చూడలేదు. చూసేసి ఆ లవ్ బర్డ్స్ వీడియో తీసేసి, తర్వాత ఇంతకుముందు వీడియోలో బీచ్ దగ్గర నాగార్జున బ్రిడ్జి ఉందన్నాను కదా, అది దగ్గర నుంచి చూపిస్తాను. ఇంతకుముందు దూరం నుంచి చూపించాను. బ్రిడ్జ్ మీద వెళ్ళి అంతా చూద్దాము. అక్కడ పిల్లలు చేపలు గేలం వేసి చేపలు పడుతున్నారు. మనం కూడా గేలం వేసి కొన్ని చేపలు పడదాము. మనకు పడితే అదృష్టం, లేకపోతే లేదు. చూద్దాం, ట్రై చేద్దాం. Let's go. వెళ్తూ ఉన్నాం ఫ్రెండ్స్. వచ్చేసాము మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి. ఇదే మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు. చూడండి, రోజా చెట్లు, ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో, సూపర్గా పూస్తున్నాయి. రోజ్ ఫ్లవర్స్ సూపర్గా ఉన్నాయి ఫ్లవర్స్. చూసారు కదా, మనం లవ్ బర్డ్స్ దగ్గరికి వెళ్ళిపోదాము. ఇక్కడే ఉన్నాయి. వీళ్ళు రెండే రెండు బోట్స్ తెచ్చారు, అవి ఇప్పుడు ఉన్నాయి. చూడండి ఎలా ఉన్నాయి, బాగున్నాయా? చూడండి సూపర్గా ఉన్నాయి కదా. చిన్న చిన్న కుండలు పెట్టేశారు గూడుల్లాగా. ఆ గూడుల్లో గుడ్లు కూడా ఉన్నాయి, కనిపిస్తున్నాయా? అదిగో చిన్న గుడ్లు పెట్టేస్తున్నాయి. ఏయ్ చూడు, ఎల్లో కలర్ సూపర్గా ఉంది కదా. ఎల్లో కలర్ది, ఎల్లో కలర్ సూపర్గా ఉంది కదా. వీళ్ళు తీసుకొచ్చినప్పుడు రెండు పిల్లలే ఉండింది, ఇవి ఇన్ని పిల్లలు చేసాయి. గ్రీన్ కలర్ సూపర్గా ఉంది కదా. లవ్ బర్డ్స్ అంటారు వీటిని. చూడండి, white, green, blue, yellow colour, mixed colour, ఇంకోటి బ్లూ కలర్ సూపర్గా ఉన్నాయి అన్నీ. చూసారు కదా. ఇంకా మనము నాగార్జున బ్రిడ్జి అని చెప్పాను కదా, బీచ్ దగ్గర, అక్కడికి వెళ్దాము. ఇదో కనిపిస్తుంది కదా బ్రిడ్జి ఎంట్రన్స్ ఇది. ఇక్కడ నుంచి మనము పైకెక్కి సముద్రం వరకు వెళ్ళొచ్చు. వెళ్దాము, వెళ్తున్నాం ఫ్రెండ్స్, పైకి ఎక్కుదాం రండి.
దిగిన తర్వాత దాన్ని ఆపేసి చూసారా ఫ్రెండ్స్, ఇదే బ్రిడ్జి. ఈ బ్రిడ్జిని ఇలాగే సముద్రం లోపల తగ్గట్టున్నారు. ఇది కానీ బాగా డెవలప్ అయ్యి ఉంటే మాత్రం మా ఊరు అద్భుతంగా తయారై ఉండేది. ఇది ఇక్కడ కల్చర్ బాగా కుదరలేదు వాళ్ళకి, నాగార్జున కంపెనీ వాళ్ళకి. ఇక్కడికి వచ్చి వాళ్ళు ఈ బ్రిడ్జి కట్టి చాలా ఖర్చు పెట్టారు. దీనికి ముందు వీడియోలో నేను వాళ్ళ ఆఫీస్ రూమ్స్ అవన్నీ చూపించాను కదా, పాడుపడిపోయినవి అన్నీ ఉన్నాయి. కానీ ఇప్పుడు మాత్రం వీళ్ళకి నష్టం వచ్చిన కారణంగా ఈ బ్రిడ్జిని ఇలాగ వదిలేశారు. చూడండి, చూడటానికి చాలా బాగుంటుంది. మనము సముద్రం వరకు వెళ్ళిపోదాం ఇలాగే నడుచుకుంటూ. ఇది కానీ డెవలప్ అయ్యి కానీ ఉంటే ఎక్సలెంట్గా ఉండేది మా ఊరు. ఇదో చూడండి, ఇక్కడ కాలువ కనిపిస్తుంది కదా, ఇదో కాలువ. ఇది బహింకామ్ కెనాల్ అని చెప్పి ఫస్ట్లో ఒక వీడియో చేశాను, మీరు వెనక్కి వెళ్ళి చూసుకుంటే దాని గురించి చరిత్ర ఉంటుంది. బహింకామ్ కెనాల్ ఇది చూడండి. ఒకప్పుడు కరువు వచ్చినప్పుడు కట్టిన కాలువ అది. ప్రతి సముద్రానికి పక్కన ఇది ఉంటుంది.
వాణిజ్యం కోసం చేసింది.
కోల్కతా టు చెన్నై వాణిజ్యం కోసం చేశారు ఆ బహింకామ్ కెనాలు. ఇదండి చూడండి, మన బీచ్కి దగ్గరికి వచ్చేసాము సముద్రానికి. ఇదంతా బ్రిడ్జ్ అన్నమాట. ఈ బ్రిడ్జ్ నుంచి అది సముద్రం ఉంది కదా, మనం చివరికి వెళ్ళిపోయిన తర్వాత సముద్రం మధ్యలో ఉన్న అనుభూతి మనకి చెందుద్ది. కానీ సముద్రం మధ్యలోకి అయితే వెళ్ళిపోం మనం. చూడండి, ఇక్కడే పక్కనే రైలు గుంటలు కూడా ఉన్నాయి. కనిపిస్తున్నాయా రైలు గుంటలు? ఆగండి, రైలు గుంటలు అని చెప్పాను కదా. బీచ్ సముద్రం పక్కనే రైలు గుంటలు భలే వస్తాయి ఇక్కడ. కల్చర్ మాత్రం ఇక్కడ కల్చర్ మాత్రం చాలా బాగొస్తుంది. నాగార్జున కంపెనీ వాళ్ళకి ఎందుకు రాలేదో తెలియదు కానీ ఇక్కడ మాత్రం చేపలు, రొయ్యలు అవన్నీ బాగా కల్చరు సూపర్గా వస్తుంది. సముద్రం దగ్గరలో దానికి తగినటువంటి సెలనైటి నీళ్ళు ఇక్కడ ఉంటాయి.
ఇక్కడ టౌన్లో అయితే మీరు పార్కులకి అలా వెళ్తారు కదా ఈవినింగ్ సమయంలో. ఇక్కడ మా విలేజ్లో మాత్రం ఈవినింగ్ సమయంలో ఇక్కడ 4 నుంచి 6 గంటల వరకు, 6 నుంచి 7 దాకా కూడా ఉండొచ్చు. ఈ బ్రిడ్జ్ మీద నడుచుకుంటూ వెళ్తుంటే చల్లటి గాలి, చుట్టూ సముద్రము, భలే ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మీకు మనకి చుట్టుపక్కల ఈ ఇసుకపల్లికి చుట్టుపక్కల ఒక 6 కిలోమీటర్స్ దూరంలో ఎవరైనా ఉంటే, వాళ్ళు చూడకుండా ఉంటే ఖచ్చితంగా నా వీడియోని చూడండి. చూసి మీకు నచ్చితే ఒక్కసారి ఇక్కడ విజిట్ చేయండి. మీకు చాలా బాగా అనిపిస్తుంది. వచ్చినందుకు మనసుకి ఎంతో ఉల్లాసంగా ప్రశాంతంగా ఉంటుంది. చూడండి, అదిగో దగ్గర నుంచి చూడండి రొయ్యలగుంట. ఇందాక దూరం నుంచి చూపించాను కదా, ఇప్పుడు దగ్గర నుంచి చూడండి. చూడండి, ఇక్కడ ఇంతకుముందు నేను వచ్చినప్పుడు 10th class చదివేటప్పుడు వచ్చానని చెప్పాను కదా. అప్పుడు ఇక్కడ ఎలా ఉందంటే ఇక్కడ వరకు పార్టిషన్ అన్నమాట. కిందకి మనము మెట్లుండేవి, ఇప్పుడు ఇక్కడ క్లోజ్ చేసేసారు, ఇక్కడ కట్టేశారనమాట. మెట్లు ఉండేవి అంటే ఇందాక స్టార్టింగ్ నుంచి వచ్చాం కదా, అలా లేకుండా మధ్యలో నుంచి కిందకి దిగేయచ్చు మనం, మెట్లు ఉండేవి. ఇద్దో ఇక్కడ ఏందో 2 ట్యాంకుల్లాగా కట్టేశారు. ఆ దూరం నుంచి ఇక్కడికి పైప్ లైన్ ఉండేది, పెద్ద పెద్ద పైప్ లైన్స్, వాటిల్లో నుంచి వాటర్ దీంట్లో నింపేవాళ్ళు. ఏం చేసేవాళ్ళు అయితే మనకి తెలియదు అప్పుడు. ఇదంతా కల్చర్ జరిగేది కదా. ఈ రోడ్డు అంతా, ఇది రోడ్ లాగా ఉంది కదా, ఈ బ్రిడ్జి మొత్తము పైప్ లైన్లు ఉండేవి, ఐరన్ అవంతా. ఇప్పుడు ఇది పాడుపడిపోయే లోపల అందరూ వాటిని పగలగొట్టి ఐరన్ రాడ్లన్నీ తీసుకెళ్ళిపోయారు. అందువల్ల ఇలా ఉంది. నేను ఇంతకుముందు స్టార్టింగ్లో వచ్చినప్పుడు అప్పుడంటే కొత్తగా అదే కల్చర్ ఆగిపోయి వెళ్ళిపోయారు కాబట్టి అప్పుడు ఇవన్నీ ఉన్నాయి, కమ్ములు, ఇనుప రాడ్లు అన్నీ ఇప్పుడు లేవు. చూడండి, దగ్గరకు వస్తున్నాం మనము. ఇక్కడ నుంచి బీచ్ ఎలా ఉందో చూడండి, చాలా అందంగా ఉంది కదా. ఈ లైన్లోనే మనము నడుచుకుంటూ వెళ్తే సముద్రం లోపలికి వెళ్ళిపోయినటువంటి అనుభూతి కలుగుద్ది మనకి. చూడండి, సముద్రము చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ గాలి మాత్రము. ఖచ్చితంగా మీరు విజిట్ చేయాల్సిన ప్లేస్ ఇది.
నేను యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పటి నుంచి మిమ్మల్ని ఈ ఏరియాకి తీసుకొద్దాం అనుకున్నాను. ఈ బీచ్ని ఇదంతా ఇలాగా నాగార్జున బ్రిడ్జిని ఇవన్నీ చూపించాలని చాలా రోజుల నుంచి అనుకున్నాను. ఈ రోజు కుదిరింది అది. చూడండి, మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను ఈ వీడియో మాత్రం.
ఇక్కడ చూడండి జాలర్లు ఇక్కడ వాళ్ళు వర్క్ చేసుకుంటున్నారు. నేను పైనుంచి తీసాను కాబట్టి లాంగ్ షాట్లో అలా ఉంది. ఇద్దో ఇక్కడ స్టూడెంట్ అబ్బాయి చదువుకుంటున్నారు. స్టూడెంట్ అంటే స్టూడెంట్ అనే కాదు, యూత్ పిల్లలంతా ఉంటారు కదా, వచ్చి ఇక్కడ గాలం వేసి చేపలు పడుతూ ఉంటారు. అది చేపలు పట్టడం వాళ్ళ హాబీ కాదు, అంటే వాళ్ళు చేపలు పట్టి అమ్మడానికి కాదు, టైంపాస్ అనమాట. ఇంకేం చేస్తారు, ఇంటి దగ్గర ఖాళీగా కూర్చో ఉండకుండా అప్పుడప్పుడు సాయంత్రం సమయంలో వచ్చి ఇద్దో ఇలా గాలం వేసేసి చేపలు పట్టుకొని వాళ్ళ టైంపాస్ అలా గడుపుతూ ఉంటారు. ఇద్దరు సముద్రం మధ్యలోకి వచ్చేసిన అనుభూతి కలుగుతుంది కదా సముద్రం మధ్యలో.
ఫ్రెండ్స్ చూడండి, సముద్రం మధ్యలో ఉన్న ఫీలింగ్ కలుగుతుంది నాకు. చూడండి ఎలా ఉందో సముద్రం. నాకైతే చాలా ఉత్సాహంగా ఉంది ఇక్కడికి వచ్చినందుకు. ఎందుకంటే నేను వచ్చి చాలా చిన్నప్పుడు వచ్చాను. నేను 10th class చదివేటప్పుడు వచ్చాను. తర్వాత ఇదే ఇక్కడికి రావడం. చూడండి అలలు ఎలా అంటే సముద్రంకి మధ్యలోకి వెళ్ళే వరకు అలలు రావు, పక్కనైతే అలలు వస్తాయి. కానీ ఒడ్డున ఇదో చూడండి, పెద్ద నది ఉన్నట్టుంటుంది లోపల. చేపలకి గేలాలు వేస్తూ ఉన్నారు చాలామంది. ఆ గేలాలకు మాత్రం చేపలు పడట్లేదు. పాపం చాలాసేపు నుంచి ట్రై చేస్తున్నారంట. పడితే మాత్రం మనము ట్రై చేద్దాము. నేనైతే ఇంచుమించు సముద్రానికి సగం మధ్యలోకి వచ్చినట్లుగా ఫీలింగ్ కలుగుతుంది. మీకు అర్థం అవ్వాలంటే ఇటు చూడండి, అటు చూడండి, సముద్రం ఒడ్డు అక్కడ ఉంది, ఆ చివరనుంది. మనం మధ్యలోకి వచ్చేసాము. చూసారా ఒడ్డు ఎంత దూరంలో ఉందో. ఇదో చూడండి సముద్రం ఒడ్డు ఎంత దూరంలో ఉందో. అంటే ఏదో ఇంచుమించు సముద్రం మధ్యలోకి వచ్చిన ఫీలింగ్ కలుగుతుంది నాకైతే. ఒడ్డు చూడు ఆడుందో, మనం ఇక్కడున్నాము మధ్యలో. ఇదిగో ఇక్కడ ఈ బాబు గేలా వేస్తున్నాడు. తర్వాత కూడా మనం తీసుకొని ఇక్కడే గేలా వేద్దాము రిటర్న్ వచ్చేటప్పుడు. ముందుకెళ్దాం పదండి. చూడండి ఇవన్నీ రూమ్స్. ఈ చివరికి వచ్చేసాం మనము. ఇదంతా అప్పుడు సముద్రం నుంచి వాటర్ తీసుకొని ఇక్కడ కల్చర్ చేసేవాళ్ళు, ఇక్కడ నుంచి లాక్కొని. ఇదంతా పాడుపడిపోయింది ఇప్పుడు. చూడండి ఎలా ఉందో వ్యూ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది ఇక్కడ. ఇదండి ఇక్కడ నుంచి మెట్లు ఉన్నాయి, కిందకి వెళ్ళిపోవచ్చు. ఇదో ఇందులో నుంచి మెట్లున్నాయి, కిందకి వెళ్ళిపోయి మనము కింద సముద్రం చూసుకోవచ్చు. కానీ పొద్దుగు కింద చీకటి పడుతుందని ఇక్కడున్న కొంతమంది కిందకి దిగనివ్వలేదు, వద్దన్నారు. అంటే కొంచెం మేము ఈవినింగ్ సమయంలో వచ్చాం కదా, కొంచెం 4కి అలా వస్తే కిందకి దిగి కూడా చూపించేవాడిని. సందర్శకులు చాలామంది ఇప్పుడు వస్తూ ఉన్నారు. ఫుడ్ అవి తీసుకొని ఇక్కడ తింటూ ఎంజాయ్ చేస్తారు స్టూడెంట్స్ అలాంటి వాళ్ళు. ఇక్కడ వ్యూ చూడు ఎలా ఉందో, ఒక మూవీ థియేటర్లో స్క్రీన్ ఉన్నట్లా ఉంది కదా, వ్యూ సూపర్గా ఉంది.
ఇక్కడ వ్యూ చాలా బాగుంది కదా, చూడటానికి ఎంత అందంగానో ఉంది. షూటింగ్స్ ఏమైనా ఫొటోస్ అవి తీసుకోవాలంటే అద్భుతంగా ఉంటుంది. అక్కడి నుంచి కొంచెం ముందుకు చూడు, పెద్ద పెద్ద హోల్స్ ఉన్నాయి చూడు, ఆ గుంటలు, వాటిలో పడిపోతారు. జాగ్రత్తగా చూసుకొని నడుచుకోవాలి. ఇక్కడ ఎక్కువగా ఈ గుంటలు ఉంటాయి. గుంటలైనా ఏం కాదు, అవన్నీ ట్యాంకులుగా కట్టేసి వాటర్ నింపి ఏదో చేసేవాళ్ళు అప్పుడు కల్చర్ జరిగేటప్పుడు. ఇప్పుడు అవన్నీ మూసేయకుండా అలాగే ఉన్నాయి కదా. మనం వచ్చినప్పుడు జాగ్రత్తగా నడవాలి. పిల్లలు ఉంటే మాత్రం జాగ్రత్తగా వాళ్ళని వెంట పెట్టుకునే ఉండాలి. వాటిలో పడిపోయారంటే మళ్ళీ కష్టము. వెనకాల సముద్రం అలలు చూడు ఎలా ఉన్నాయి. అలలు పెద్ద రావు, లోపల సముద్రం లోపలకు ఉంటుంది కదా, లోపల అలలు రావు, ఎక్కువ బయటకే వస్తాయి అలలు. ఇది ఇక్కడంతా హోల్స్ ఉంటాయి, చూసుకొని నడవాలి. చూసారు కదా ఎలా ఉందో, ఇగో రూమ్స్ లాగా కట్టేసి వదిలేశారు, అన్నీ పాడుపడిపోయినాయి. సముద్రం వచ్చేసింది వాటర్, అంతా పాడుపడిపోయింది. చూడండి సందర్శకులంతా ఎలా వస్తున్నారు. నాకైతే కన్యాకుమారి వెళ్ళాను నేను, కన్యాకుమారిలో ఉన్న ఫీలింగ్ కొంచెం ఇక్కడ కలిగింది నాకు. అప్పుడు చిన్నప్పుడు వచ్చాను కానీ నాకు అంత ఫీలింగ్ ఏమీ లేదు. ఇప్పుడు మాత్రం నాకు చాలా హ్యాపీగా ఆనందంగా ఉంది ఈ వీడియో. ఇక్కడ వ్యూ చూడు ఎలా ఉందో, ఫొటోస్ తీసుకోవచ్చు ఇలాంటి వ్యూలో. చూడండి ఎంత అందంగా ఉందో, పక్కన సముద్రం మధ్యలో ఉన్నట్టుగా ఉంది కదా చూడటానికి. చూడండి ఎలా ఉందో బీచ్ మాత్రం అద్భుతంగా ఉంది. ఇక్కడికి వస్తే మీరు ఎవరైనా దగ్గరలో ఉన్నోళ్ళు చూడాలనుకుంటే ఒకసారి భలే మైండ్ ఫ్రెష్గా రిలీఫ్ అయిపోద్ది ఇక్కడికి వస్తే మాత్రం. చూడండి పిల్లల్ని మాత్రం తీసుకురావద్దు, ఎందుకంటే ఇక్కడంతా డేంజర్గా ఉంది. చుట్టూ చూడు, ఇక్కడ ఏం గోడ కూడా లేదు, లోపల పడిపోవచ్చు. పిల్లల్ని తీసుకొచ్చారంటే పిల్లలు కుదురుగుండా ఉండరు, అంత హోల్స్ ఉన్నాయి ఇక్కడ. చూడండి ఇవన్నీ హోల్స్, సముద్రంలో పడిపోతారు. అట్లా కానీ పడ్డారంటే చిన్న పిల్లల్ని అయితే తీసుకురావద్దు. మీరు ఎవరైనా వచ్చి పెద్దవాళ్ళు ఎంజాయ్ చేయాలంటే ఇక్కడ బాగా ఎంజాయ్ చేయొచ్చు. చూడండి లొకేషన్ ఎలా ఉందో. ఇద్దో వచ్చేసాను గ్యాలం దగ్గరికి. ఆ అబ్బాయి ఇందా గ్యాలం వేస్తున్నాడు కదా, అక్కడికి వచ్చాను. చూద్దాం ఒక చేప అయినా పడుద్దో లేదో, మనం కూడా ట్రై చేద్దాము. వేస్తున్నాను. ఫస్ట్ వేసేటప్పుడు దానికి నత్తలు ఉంటాయి కదా, ఆ నత్తల్ని గ్యాలంకి గుచ్చాము. వేస్తున్నాను సముద్రంలోకి, ఏమన్నా పడుద్దేమో, మన అదృష్టం బాగుంటే పడుద్ది, లేకపోతే లేదు. అయితే 10 నిమిషాల నుంచి అలాగే పట్టుకున్నాను, కానీ వీడియోలో చూపించలేదు మీకు. ఏదో బరువుగా ఉంది, లైట్గా పడినట్టు అనిపిస్తుందని లాగుతూ ఉన్నాను. చూద్దాము ఇందులో ఏమన్నా చేప ఉందో లేదో. చేప ఉందో అసలు నత్తనే నేను చేప అనుకున్నాను. లాగుతూ ఉన్నాను, ఎంత కడికి వస్తుంది, చాలా లోతుకుంది కదా సముద్రము.
తీస్తా ఉన్నాను, ఇంకా వస్తూ ఉంది. కాకపోతే ఏదో చిన్న బరువు అయితే అనిపిస్తుంది. ఖచ్చితంగా చేప పడుంటుందని నా అనుమానం. చూద్దాం నా 10 నిమిషాల యొక్క కష్టానికి ఫలితం దొరుకుద్దో లేదో. 10 నిమిషాల సేపు నిలబడ్డా నేను ఇక్కడ దీనికోసము వేసి. ఏదో పడినట్టే ఉంది. అవును, పడింది చిన్న చేప. వావ్, చాలా అదృష్టము. ఆ అబ్బాయి ఇందాకటి నుంచి వేసే ఉన్నాడు కానీ ఆ అబ్బాయికి పడలేదు. మనం వేయగానే పడిపోయింది చేప. అద్దో చూడండి, చాలా సంతోషంగా ఉంది నాకు. ఏంటి ఒక్క చేప పడిపోయింది కాబట్టి ఏందో విజయం సాధించినట్టు అనిపిస్తుంది నాకు ఆ చేప పడడమే లోపల. చూడండి ఎలాగ ఎగురుతుందో చేప, ఎగురుతూ ఉంది అది చేప. చూడండి ఎలా ఎగురుతుందో. వేసినందుకు ఫలితం దక్కింది అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది. చూడండి చేపని మీరు కూడా. దీన్ని ఏమంటారంటే ఏదో చిన్న పక్కో ఏదో అంటారంట, నాకు తెలియదు, వాళ్ళని అడిగితే చెప్పారు. ఇచ్చేద్దాం వాళ్ళది. ఓకే
ఓకే ఫ్రెండ్స్, పొద్దుగూకేసింది, లైటింగ్ అంతా పోయింది. ఇంకా ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఈ నాగార్జున బ్రిడ్జ్ ఇది చూడండి. టైము బాగా పొద్దుగూకింది, లైటింగ్ అంతా పోయింది. ఇంకా నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చే ఉంటుంది ఖచ్చితంగా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Thank you for watching Venkat don.